షార్ట్ వీడియో చూసి కనుక ఈ వీడియోలోకి ఎంటర్ అయ్యి ఉంటే కనుక, నా పేరు ఉమాదేవి. మేము ఉండేది వైజాగ్ దగ్గర భీమిలి. నేను ఎంబ్రాయిడరీ వర్క్స్ చేస్తూ ఉంటాను. మీరు మన ఛానల్ పాత సబ్స్క్రైబర్ అయ్యి ఉంటే కనుక welcome back to our channel Umas embroidery world. మీరంతా ఎలా ఉన్నారు? మీరంతా బాగున్నారు అనుకుంటున్నాను. అలాగే మేము కూడా బాగున్నాం. రెగ్యులర్గా నేను జడ బయట వేసుకుంటాను, కానీ ఈరోజు నేను గదిలోనే వేసుకుంటున్నా. బయట క్లైమేట్ చాలా చల్లగా ఉంది. ఒక 4 డేస్ నుండి నాకు జ్వరం కూడా తగ్గట్లేదు. మరి ఎందుకు ముస్తాబ్ అవ్వడం, రెస్ట్ తీసుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. చాలా జిడ్డుగా ఉంది, అందుకే కొంచెం Pond's powder, Fair and Lovely అయితే అద్దుకున్నాను. ఇక్కడ వీడియో రికార్డ్ చేస్తున్నానని చూపిస్తున్నా, పర్టికులర్గా ఇది చూపించాలనే ఇంటెన్షన్ కాదు. చెల్లి నేను కూడా బట్టలు సర్దుకునే కబోర్డ్ అది. ఈ బొమ్మలు ఉన్నాయి చూసారా, చిన్న పిల్లలు ఉండే ఇంట్లో కూడా ఇన్ని స్టిక్కర్స్ ఉంటాయో ఉండవో తెలీదు. ఇంకా చాలా ఉండేవి, ఊడి పడిపోయినాయి. ఆ ప్లెయిన్ ఉన్న కబోర్డ్ అయితే నాది, నేను బట్టలు సర్దుకుంటా అందులో. ఓపెన్ చేసి మాత్రం చూపించనులేండి, మీరు భయపడ్డం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. ఇంకా మెషిన్స్ ఉండే హాల్లోకి అయితే వచ్చేసాను. ఫ్రేమ్ మీద ఉండే వర్క్ లో హ్యాండ్స్ పార్ట్ కి బుటీస్ అనేవి యాడ్ చేయలేదు. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ 4 o'clock కి లేచి బుటీస్ అనేవి యాడ్ చేసి మళ్ళా వెళ్ళి పడుకున్నా. ఎందుకు అంత ఎర్లీగా లేచానంటే తుఫాన్ ఉందన్నారు, వర్షం ఆగకుండా ఒకటి పడుతుంది. ఆ రోజు నైట్ నేను బుటీస్ యాడ్ చేసే టైంకి బాగా ఎక్కువైపోయింది వర్షం. మార్నింగ్ మెలకు వచ్చింది, ఇంకా ఆ టైంలో వర్షం లేదు, అప్పుడు కంప్లీట్ చేస్తాను. షార్ట్ వీడియోలో అయితే మీతో చెప్పాను, నేను ట్రైపాడ్ అనేది ఆర్డర్ చేసుకున్నా, ఒక 2 months వాడిన తర్వాత దాని రివ్యూ అనేది చెప్తాను. ఖచ్చితంగా వీడియో అయితే చేస్తాను, కొంచెం వివరంగా చెప్తాను. నాకైతే బాగా హెల్ప్ అవుతుంది. ఇంతకు ముందు చూపించాను కదా షార్ట్ వీడియోస్ లో చిన్న చిన్న ట్రైపాడ్స్ యూస్ చేసేదాన్ని, ఇప్పుడైతే కొంచెం పెద్దది తీసుకున్నాను. ఇప్పుడు నేను నెక్స్ట్ వర్క్ చేయాల్సిన బ్లౌజులన్నీ వెతుక్కుంటున్నాను. అక్కడ ట్రేలో పెట్టుకుంటా వర్క్ చేయాల్సినవి, రిటర్న్ ఇవ్వాల్సినవేమో ఆ పైన పెడతాను అనమాట. అంటే వర్క్కి సపోర్ట్ చేయలేని క్లాత్లు ఆపేస్తాను అనమాట. బ్లౌజులు నాకు కనీసం నెలలో ఒక 7-8 బ్లౌజులు వెనక్కే పంపిస్తాను. ఏదో రకంగా వేసి ఇచ్చేయాలంటే ఇచ్చేయచ్చు, కానీ blouse అనేది కొన్నాళ్ళు మన్నాళ్ళు కాబట్టి నేను కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, హాఫ్ పట్టు అయితే బెటర్ అని. ఇక్కడ నా చేతిలో కవర్ చూసారా, ఆ కవర్లో ఒక మెజర్మెంట్ blouse, 2 శారీలో వచ్చిన బ్లౌజ్ పీసులు అయితే ఉన్నాయి. మన యూట్యూబ్ ఛానల్ చూసి వచ్చారనమాట వర్క్ చేయించుకుందామని. ఇప్పటి వరకు కూడా నాకు ఏ కస్టమర్తోని ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎదురవ్వలేదు. డిజైన్ సెలెక్ట్ చేసిన తర్వాత నేను చెప్పిన రేట్ కన్నా ఇంకొక 100 రూపీస్ ఎక్స్ట్రా తీసుకోమని చెప్పారు. నేను 3 years నార్మల్గా స్టిచ్చింగ్ అయితే చేశాను, తర్వాత ఇప్పుడు ఎంబ్రాయిడరీ వర్క్స్ చేస్తున్నాను కదా. చాలా రకాల కస్టమర్స్ని అయితే ఫేస్ చేశాను, కానీ అంటే మొత్తం అమౌంట్ ముందు ఇచ్చే వాళ్ళు ఉన్నారు, కానీ ఇంకా నేను చెప్పిన రేట్ కన్నా 100 రూపీస్ ఎక్స్ట్రా ఇచ్చే వాళ్ళని నేను ఇప్పటి వరకు ఫేస్ చేయలేదు. ఈ సిస్టర్ అయితే నాకు ఎప్పటికీ గుర్తుంటారు. అమౌంట్ కూడా ముందే ఇచ్చేశారు నాకు. ఇంకా షార్ట్ వీడియోలో చెప్పినట్టు చాలా మంది ఎడిటింగ్ బాగుంది, ఏదైనా కోర్స్లో జాయిన్ అయ్యావా అని అడుగుతున్నారు.
నిజంగా చెప్తున్నాను, నేను ఎలాంటి కోర్సులో కూడా జాయిన్ అవ్వలేదు. ఫోన్ని ఒకసారి ఎదురుగుండా పెడతాను, ఫోన్ని ఇంకొకసారి ఒక సైడ్కి పెడతా ఉంటాను. ఈ క్లిప్స్ అన్ని ఎడిట్ చేస్తూ ఉంటాను. ఇన్షాట్ అనే యాప్ అయితే యూజ్ చేస్తున్నాను. మీకు నా వాయిస్తో చాలా చిరాకు అనిపించవచ్చు, కానీ నేను ఈ వీడియో ఇప్పుడు కనుక వాయిస్ రికార్డ్ ఇవ్వకపోతే ఈ ఫుటేజ్ అంతా కూడా డిలీట్ అయిపోతుంది. అంటే నేనే డిలీట్ చేసేస్తున్నాను. ఎందుకు అంటే షార్ట్ వీడియోస్ తీయడం రెగ్యులర్గా మ్యాండేటరీ అయిపోయింది. ఒకప్పుడు నాకు షార్ట్ వీడియోస్ తీయడం చాలా కష్టం, ఇప్పుడు లాంగ్ వీడియోస్ కష్టం అయిపోతుంది వర్క్ ఎక్కువ అవడం వల్ల. నాకు ఈ చలి జ్వరం కూడా మార్నింగ్ టైంలో చాలా ఎక్కువ ఉంటుంది, ఆఫ్టర్నూన్ ఆ టైంకి కొంచెం తగ్గుతుంది, మళ్ళీ ఈవినింగ్ అయ్యేసరికి బాగా ఎక్కువైపోతుంది. ఆఖరికి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నేను 2 డేస్ అయితే వెయిట్ చేశాను, కానీ నా వాయిస్లో ఏం చేంజ్ రాలే, అందుకోసమే వాయిస్ అనేది ఇచ్చేస్తున్నాను. ఇంత బాగాలేనప్పుడు ఈ వీడియో ఎడిటింగ్, వాయిస్ ఇవ్వడం, వర్క్ చేసుకోవడం, మిషన్స్ ఆన్ చేయడం అవసరమా అని మీరు అనుకోవచ్చు. నేను ఈ వీడియో కన్నా ముందు పోస్ట్ చేసిన షార్ట్లో ఒక మాట అయితే అన్నాను, ఎవరి కంపెనీయో బాగుపడడం కోసం మనమైతే అంత డిసిప్లైన్గా వెళ్ళిపోయే వాళ్ళము అని. 100% మనం జీతానికే వెళ్ళే వాళ్ళం, కానీ కొన్నిసార్లు మనకి హెల్త్ సపోర్ట్ చేయదు, క్లైమేట్ సపోర్ట్ చేయదు, ఒక్కొక్కసారి ట్రాన్స్పోర్ట్ మనకి కన్వీనియంట్గా ఉండదు. అయినా సరే మనం లాగిన్ అంటే లాగిన్కి వెళ్ళాలి, ఏ షిఫ్ట్ అంటే ఆ షిఫ్ట్కి తప్పదు. ఇంకా మేము కొన్నిసార్లు బస్సులో వెళ్ళేవాళ్ళం, కొన్నిసార్లు ఏమో బండి మీద వెళ్ళేవారం. మా చెల్లి నేను కూడా ఒకే ఆఫీస్లో వర్క్ చేసాము. మాకు చాలా వరకు అడిగిన వెంటనే పర్మిషన్స్ అయితే ఇచ్చేవారు, కానీ కొన్నిసార్లు కుదిరేది కాదు. అప్పుడైతే మేము చాలా ఇబ్బంది పడిపోయేవాళ్ళం. మెయిన్ ఏంటంటే మాకు ట్రాన్స్పోర్ట్ కన్వీనియంట్గా ఉండదు భీమిలికి. ఈవినింగ్ 7 తర్వాత భీమిలికి బస్ దొరకడం అనేది చాలా చాలా కష్టం. అలానే ట్రావెల్ చేసేవాళ్ళం. ఆటోస్, క్యాబ్స్ కూడా భీమిలికి ఉండవు. తగరపువలస వచ్చేసి మళ్ళీ తగరపువలస నుంచి వేరే వెహికల్ తీసుకొని రావాలి. జాబ్ చేసేంతసేపు చాలా రకాల చుక్కలైతే చూసాము. ఆ టాపిక్ నుంచి చిన్న డైవర్షన్, ఏం లేదు, మ్యాడ్ అయితే ఎక్కాను, 2 హ్యాండ్స్ అయితే కంప్లీట్ చేసి పవర్ అయితే ఆఫ్ చేశారు. ఈ మొక్కలు ఏంటి అనుకుంటున్నారా? మేము వినాయక చవితి అయిన తర్వాత పత్రి అంతా ఉంటుంది కదా, అదంతా తీసుకొని వచ్చి టబ్లో వేసి పైన మన్ను అనేది వేశాను. నిజం చెప్పాలంటే ఆ వీడియో కూడా ఎడిట్ చేసి రెడీగా ఉంది, వాయిస్ ఇచ్చి పోస్ట్ చేయాలి, వాయిస్ ఇచ్చే టైం కూడా కుదరట్లేదు. ఆ పత్రిలో మొక్కజొన్న కంకు ఉంటది కదా, ఆ కంకు నుంచి వచ్చిన మొక్కలు అనమాట ఇవన్నీ కూడా. మేము లాస్ట్ ఒక 4-5 ఇయర్స్ నుంచి కూడా బీచ్లో కానీ నదుల్లో కానీ కలపట్లేదు, ఇలానే మొత్తం టబ్లో వేసేసి అవి మళ్ళీ మొక్కలకే యూజ్ చేస్తున్నాము. నేను ఈ మధ్య అసలు గమనించలేదు, ఈ మొక్కల మధ్యలో మొక్కజొన్న కంకులు ఉన్నాయన్నమాట. ఇదిగోండి చూడండి, చూపిస్తున్నాను, 3 అయితే ఉన్నాయి. వీటన్నింటిని ఏం చేస్తానంటే మళ్ళీ నేను జాగ్రత్తగా కట్ చేసి ఆకులు, ఈ మొక్కజొన్న కంకులు అన్ని ఆవుకు పెట్టేస్తాను. స్టార్టింగ్ స్టార్టింగ్ నా వీడియోస్లో మొక్కలు అయితే బాగుండేవి ఈ మేడ మీద. వెజిటేబుల్స్ అయితే పెంచేదాన్ని, కానీ ఒకవైపు స్టిచ్చింగ్, ఒకవైపు గార్డెన్ అంతా చూసుకోలేం. గార్డెన్ అన్న పేరు అవసరం లేదు, ఈ మొక్కల్ని చూసుకోవాలంటే చాలా కేర్ ఉండాలి. అలానే చూసుకునేదాన్ని. కానీ నడుము వంగిపోయేదనమాట ఇవన్నీ చేసేసరికి. ఇంకా మొక్కల దగ్గరికి వచ్చానంటే ఏదో ఒకటి చేయకుండా వెళ్ళను. ఆ టబ్లో అయితే కొంచెం కలుపు మొక్కల్లా వచ్చాయని అవన్నీ పీకేస్తున్నాను. ఎందుకంటే ఆ టబ్లో పొన్నగంటి కూర బాగా గ్రో అవుతుంది. ఒకవైపు క్లైమేట్ చూడండి, టైం ఎంత అయింది అనుకున్నారు, 4 అవుతుంది ఈవినింగ్. చాలా చల్లగా ఉంది అసలు. ఫీవర్ ఉంది, చలేస్తుంది, క్లైమేట్ ఎంత చల్లగా ఉందని మా అమ్మ కింద నుంచి ఒకటే గోల. ఇంకొచ్చేసాను అనమాట. కరెంట్ కూడా వచ్చేసింది. ఇంకా ఇక్కడ నేను ఏం చేస్తున్నానో చెప్తాను. హ్యాండ్స్ పార్ట్ అనేది వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేను బ్యాక్ నెక్ వర్క్ చేయడం కోసం ఫ్రేమ్ అనేది చేంజ్ చేశాను. ముందు ఒక టాపిక్ అనేది ఆఫీస్ గురించి మాట్లాడుకుంటూ మధ్యలో ఆపాం కదా, అదైతే కంటిన్యూ చేద్దాము. వారానికి ఒక వీక్ ఆఫ్, అది ఇలా వచ్చి అలా వెళ్ళిపోయేది. ఆ రోజు వారం అంతా వాడిన బట్టలు ఉతుక్కున్నప్పటికే అయిపోద్ది. సార్లు మా చెల్లికి నాకు ఒకే రోజు వచ్చేది, కొన్నిసార్లు తనకు ఒక రోజు నాకు ఒక రోజు వచ్చేది. మనకి హెల్త్ బాగోపోతేనే కాదు, మన ఇంట్లో వాళ్ళకి హెల్త్ బాగోపోయినా కూడా మనం ఆఫీస్లో కూర్చొని వర్క్ అనేది చేయలేము. మనసంతా ఇక్కడే ఉంటది, వాళ్ళకి ఏం అవసరం ఉందో ఏం కావాలో అన్నట్టుగా. ఒక నెలలో ఒక వీక్ ఆఫ్ 2 లీవ్లు అయితే ఇచ్చేవారు. మనకు అవసరమైతే వాడుకోవచ్చు. మేము ఎక్కువగా ఆఫ్టర్నూన్ షిఫ్ట్కే వెళ్ళే వాళ్ళం. అంటే మేము 12 o'clockకి లాగిన్ అయితే 8 o'clockకి రిలీవ్ అయ్యే వాళ్ళం అనమాట. మేము ఇంటికి వచ్చేసరికి 10, 10:30 అలా అయిపోయేది. మేము వెహికల్ తీసుకొని వెళ్తే మాత్రం 9:30 ఆ టైం కల్లా రీచ్ అయిపోయే వాళ్ళం. అంటే మాకు ఎక్కడ వెయిటింగ్ ఉండేది కాదు వెహికల్ తీసుకొని వెళ్తే. కానీ వర్షాకాలం ఆ టైంలో చలికాలంలో చుక్కలు కనిపించేవి. వర్షం చినుకులు పడుతుంటే సూదులు గుచ్చుకునేటట్టు ఉండేది, ప్రాణం ఎగిరిపోయేది దేవుడా. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, మాకు వీక్ ఆఫ్ ఒకటి, నెలకి 2 లీవ్లు ఉండేవని చెప్పాను కదా. పబ్లిక్ హాలిడేస్ కానీ పండగలు పబ్బాలు ఏవి ఉండేవి కాదు. ఏదైనా సరే ఆఫీస్లోనే. ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా ఆఫీస్కి వెళ్ళడం అయితే మానలేదు కదా. మరి నా వర్క్ విషయానికి వచ్చేటప్పటికి ఎందుకు ఎక్స్క్యూజ్ చేయాలి అని అనుకున్నా. అందుకే ఫీవర్ ఉన్నా ఎలా ఉన్నా నా వర్క్ అనేది కొంచెం నిదానంగా అయినా చేసుకుంటున్నాను. మనం వేరొకరి దగ్గర పని చేసినప్పుడు బానిసలా కష్టపడ్డాం. అఫ్కోర్స్ మనం డబ్బులు తీసుకున్నాం అనుకోండి, జీతానికే పని చేసాము. జీతం కోసం చేసిన పనికే మనం అంత డెడికేట్గా వర్క్ చేసినప్పుడు మనం పెట్టుబడి పెట్టిన వ్యాపారానికి మనం ఇంకెంత రెస్పాన్సిబుల్గా ఉండాలి అనేదే నా చిన్న ఆలోచన. ఇక్కడ రాజైనా రానైనా, మంత్రి అయినా బంటైనా, సేవకుడైనా సైనికుడైనా అన్నీ మనమే అవ్వాలి. ఎగ్జాక్ట్గా చంద్రబోస్ గారు రాసిన పాటలో ఉన్నట్టే ఫీవర్తో హుడ్డీ వేసుకొని వీడియోలు అవసరమా, ఓవర్ యాక్షన్ అనుకోకూడదని ఇవన్నీ చెప్పుకుంటా వచ్చాను. అమ్బాబు ఇవన్నీ ఎప్పుడు చెప్పలేదు కదా, మీకు బోర్ కొట్టేస్తుందేమో. ఇప్పుడు నేను ఇక్కడ ఏం చేస్తున్నానో చెప్తాను. ఈ శారీ మీద వర్క్ అనేది చేశారు. ఇది నేను ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో చూపించాను, కానీ బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయాను. ఇప్పటి వరకు నేను స్టోన్స్ అనేవి అంటించాను. నిజం చెప్పాలంటే ఈ కస్టమర్కి అసలు స్టోన్స్ అనేవి అస్సలు ఇష్టం ఉండదు, కానీ వాళ్ళ పిల్లలకి కాబట్టి నేను స్టోన్స్ అనేవి అంటించాను.
ఎవరో కాదు, మా నైబర్సే, మా పక్కనే ఉంటారు. ఈ ఆంటీ గారికి హ్యాండ్ వర్క్స్ అన్నా పెయింటింగ్స్ అన్నా చాలా చాలా ఇంట్రెస్ట్. ఇది 5.5 మీటర్స్ ఫ్యాబ్రిక్ అనమాట. దీని మీద ఫస్ట్ పెయింటింగ్ అనేది స్టార్ట్ చేశారంట. ఎందుకో తను అనుకున్నంత బ్రైట్గా రాలేదని చెప్పి హ్యాండ్ వర్క్ అంటే నవ్వారు కుట్టు ఉంటది కదా, అది స్టార్ట్ చేశారు. కానీ కళ్ళు అనేవి బాగా స్ట్రెయిన్ అయిపోతున్నాయి అని చెప్పి పిల్లలు అయితే ఆ వర్క్ చేయొద్దని ఆపించేశారనమాట మధ్యలోనే. అందుకోసం ఈ ఫ్యాబ్రిక్ని వేస్ట్ చేయకుండా 3 టాప్స్ అయితే కన్వర్ట్ చేద్దాం అనుకున్నారు. ఇద్దరికి ఫ్యాబ్రిక్ అనేది సరిపోతుంది, ఇంకొకరికైతే ఫ్యాబ్రిక్ సరిపోదు. అంటే ఫ్యాబ్రిక్ మిగులుతుంది కానీ blouse కుట్టుకోవచ్చు, టాప్ చేసేంత ఫ్యాబ్రిక్ అయితే మిగలదు మనకి. నేను ఏం చేశానంటే ఈ నవ్వారు కుట్టు తిప్పేటప్పుడు చిన్న చిన్న డ్యామేజ్లు అయితే ఉన్నాయి, అవన్నీ కవర్ చేస్తూ వర్క్ అనేది చేస్తాను. నేను చేత్తో చూపిస్తున్నాను చూసారా, ఇలా కాకుండా ఈ డైరెక్షన్లో కూడా నేను వర్క్ చేసి ఇవ్వచ్చు, కానీ ఫ్యాబ్రిక్ అనేది చాలా వేస్ట్ అయిపోతుంది. అందుకోసం అని చెప్పి ఎలాగూ 43 ఇంచెస్ లెంత్ ఉంది కాబట్టి టాప్కి 42 ఇంచెస్ పొడవైతే సరిపోద్ది కాబట్టి ఈ డైరెక్షన్లోనే వర్క్ అనేది చేశాను. రెండు డిఫరెంట్ డిజైన్స్, బుటీస్ కూడా కంప్లీట్గా వేరు, కలర్స్ మాత్రమే సిమిలర్గా ఉండేవి యూస్ చేశాను. అయితే ఇక్కడ నేను ఈ టాప్కి వచ్చేసరికి బార్డర్ వర్క్ ఉంది చూసారా, ఎక్కువ డ్యామేజ్ ఉంటే కనుక మనము బ్లౌజెస్కి బార్డర్ పట్టీ వేసి వర్క్ చేస్తాం కదా, అలా చేద్దాం అనుకున్నాను. కానీ చాలా మైల్డ్గా ఉన్నాయి కాబట్టి నేను వాటి మీద చిన్న చిన్న పీసెస్ అనేవి అంటించి వర్క్ అనేది కంప్లీట్ చేస్తాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పిసినార్తనం అనుకోవద్దు, ఫ్యాబ్రిక్ మిగలాలి, ఊరికే వేస్ట్ అయిపోకూడదని చెప్పి ఇలా అడ్జస్ట్ చేశాను అనమాట. ఇక్కడ ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే నేను ఎలా వర్క్ చేసి ఇచ్చినా కూడా కస్టమర్ ఎవరైతే ఉన్నారో ఈ ఆంటీ గారు స్టిచ్చింగ్ కూడా చేస్తారు కాబట్టి అడ్జస్ట్ చేసుకుంటారు. ఇంకా ఎక్స్ట్రా క్లాతే మనకి మిగిలేటట్టు ఉంటుంది. ఒకవేళ కరెక్ట్గా మిగిలితే బ్లౌజ్కి వర్క్ చేయించుకుంటారని మాట కూడా అనేశారు. బ్లౌజ్కి వర్క్ చేయించుకున్నా చేయించుకోపోయినా కూడా స్టిచ్ చేసుకునేంత ఫ్యాబ్రిక్ అయితే ఖచ్చితంగా మిగులుతుంది. చీరకి 2 ఎడ్జులు ఉంటాయి కదా, ఈ చివర ఒకటి ఆ చివర ఒకటి హ్యాండ్స్ పార్ట్స్ అయితే వర్క్ చేశాను. ఎక్కడైతే నవ్వారు కుట్టు వర్క్ అనేది స్టార్ట్ చేసి ఎక్కడైతే ఎండ్ చేశారో ఆ పార్ట్ని కవర్ చేస్తూ నేను ఈ టాప్స్ బార్డర్ వర్క్ అయితే చేసా. ఎందుకంటే ఇవి బ్యాక్ సైడ్కి అంటే మన టాప్ బ్యాక్ సైడ్ ఉండే ఫ్యాబ్రిక్ కనుక స్టిచ్ చేస్తే అది కొంచెం క్లమ్జీగా కనిపిస్తుందని ఆ పార్ట్నే చూస్ చేసుకుని అక్కడే వర్క్ని కవర్ చేశాను. ఆ నైట్కి మొత్తం వర్క్ అనేది కంప్లీట్ అవ్వలేదు, అంటే స్టోన్స్ అంటించడం కొంచెం బ్యాలెన్స్ ఉన్నాయి. ఇదిగోండి ఫస్ట్ స్టార్ట్ చేసింది అయితే ఈ పెయింటింగ్, అది ఆ కస్టమర్ అనుకునేంత బ్రైట్గా లేదని ఈ కుట్టుకైతే వెళ్ళారనమాట. ఆ నవ్వర్ కుట్టు అనేది విప్పుతున్నానే కానీ మనసంతా చాలా బాధ అనిపించింది. ఎందుకంటే కుట్టడం చాలా కష్టం, ఏమి కాకుండా కత్తిరించేస్తున్నానే అనుకున్నాను. కానీ విప్పకపోతే మళ్ళీ కస్టమర్ అనుకునేంత అవుట్పుట్ అయితే రాదు మనకి, ఫ్యాబ్రిక్ అనేది చాలా వేస్ట్లో పోతుంది. సో అక్కడ blouse అనేది వర్క్ అవుతుంది, మధ్యలో చాలా సార్లు లేచాను, చాలా బ్రేక్స్ అయ్యి వచ్చాయి. ఇక్కడ ఎడిటింగ్లో ఇలా చూపిస్తున్నాను అంతే.
ఈ డిజైన్ అయితే చాలా చాలా బాగుంది. మనకి చేతికి తగులుతుంది అనమాట. దీని మీద చిన్న చిన్న రౌండ్స్ అయితే వచ్చాయి. అంటే ఆ సర్కిల్ చుట్టూ మళ్ళీ చిన్న చిన్న సర్కిల్స్ అయితే వచ్చాయి. శారీ వచ్చి నెమలకంఠం రంగు అనమాట. నేను శారీలోంచి ఒక చిన్న పీస్ అయితే కట్ చేసి ఉంచుకున్నాను. శారీ అయితే తీసుకెళ్ళిపోమని చెప్పాను అనమాట. చీరలో ఉండే నెమలికంఠం రంగు, కొంచెం లైట్ జరీ, ఇంకా మన దగ్గర ఉండే మ్యారీగోల్డ్ జరీ అయితే యూజ్ చేసా. చాలా తక్కువ యూజ్ చేశాను జరీని కూడా. ఎక్కువ కలర్ ఆప్షన్స్ అయితే లేవు శారీలో కూడా. ఇక్కడైతే ఫ్రంట్ నెక్ అనేది వర్క్ చేస్తున్నాను. ఈ సిస్టర్దే ఇంకో blouse కూడా వర్క్ చేయాలి. అది కూడా లాంగ్ వీడియోలానే కన్వర్ట్ చేయాలనుకుంటున్నా. చూద్దాం ఎంతవరకు చేయగలను. మీరు కనుక ఈ వీడియోని ఇంతవరకు చూసినట్లయితే చాలా చాలా thanks అండి. ఈ వాయిస్ ఓవర్ ఇవ్వడం వల్ల ఆల్మోస్ట్ ఒక 45 మినిట్స్ నుంచి అరుస్తూనే ఉన్నాను కదా, గొంతు కూడా కొంచెం సెట్ అయిపోయింది. ఈ వీడియో తీసిన 2 డేస్ తర్వాత అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈ వీడియో తీసిన రోజు అయితే గొంతు నొప్పి చాలా ఎక్కువ ఉంది. రోజు మొత్తానికి నేను చేసిన పనులు అవి ఏం లేదు. ఆఫ్టర్నూన్ 12 o'clock నుంచి నైట్ 10 o'clock వరకు జరిగిందంతా ఈ వీడియోలో చూపించాను. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.